ప్రియులారా, దేవుని వాక్యములో మనం ఆలోచించవలసిన ఒక ప్రాముఖ్యమైన మాట, జ్యేష్ఠత్వమును అమ్మివేశారు, జ్యేష్ఠత్వమును వేశారు అనే మాట చిన్నప్పటి నుంచి వింటున్నాను. ఎన్నోసార్లు నేను కూడా ప్రసంగాలు చేశాను. అయ్యే ప్రసంగాల్లో ఎక్కడో దగ్గర వాడుతూనే ఉంటారు. క్రైస్తవ ప్రపంచానికి తెలిసిన పదమే, తెలిసిన సబ్జెక్టే. కానీ గత రాత్రి సందేశం సిద్ధపడుతున్నప్పుడు నా దృష్టిని బాగా ఆకర్షించిన మాట హక్కు అనేది. హక్కుల కోసం ఎన్ని పోరాటాలు జరుగుతుంటాయి ప్రపంచవ్యాప్తంగా. హక్కుల పోరాటాలు, హక్కుల ఉద్యమాలు జరుగుతుంటాయి. అక్కడ స్లోగన్స్ చూస్తుంటాం, ఫైట్ ఫర్ రైట్ అని. ఏ దేశానికి పోయినా వారి రైట్స్ కోసం పోరాడుతున్న పరిస్థితులు మనం చూస్తాం. నాకు ఈ వాక్యం ధ్యానిస్తున్నప్పుడు జ్యేష్ఠత్వాన్ని అమ్మేసుకున్నాడు ఒక పూట కోసం, చిన్నప్పటి నుంచి మనం వినే మాటలే, చెప్పిన మాటలే. నా దృష్టిని విపరీతంగా ఆకర్షించిన మాట ఏంటంటే, ప్రపంచమంతా హక్కుల కోసం పోరాడుతుంటే ఇతను హక్కులు అమ్మేసుకుంటున్నాడు ఏంటి అనేది నాకు చాలా బాగా బాధ అనిపించింది, వింతగా అనిపించింది. ఓ సుదీర్ఘమైన సందేశంగా కాకపోయినా ఈ మాటే నన్ను బాగా ఆకర్షించి ఒప్పింపజేసిన మాట గనక మీ దృష్టికి తీసుకొస్తా ఉన్నాను. హక్కులు సాధన సమితి అని పెట్టుకున్నారు కదా, హక్కుల కోసం సంవత్సరాలుగా పోరాటాలు చేస్తున్నారు. కలెక్టరేట్ ముందు, సెక్రటేరియట్ ముందు, ఆయా కంపెనీల ముందు 6 మాసాలు, 8 మాసాలు, సంవత్సరం పర్మనెంట్ టెంట్స్ వేసుకున్న వాళ్ళు ఉన్నారు. హక్కుల సాధన కోసం ఇంత చేస్తుంటే హక్కులు అమ్మేసుకోవడం ఏంటి అసలు? హక్కులు కావాలని ప్రపంచం అంతా ఏడుస్తుంటే ఉన్న హక్కులు అమ్మేసుకోవడం ఏంటి? జ్యేష్ఠత్వం అనేదాన్ని ఇంగ్లీష్లో జ్యేష్ఠత్వ హక్కు అనేదాన్ని బర్త్ రైట్ అనే మాట వాడాడు కదా. ఆ హక్కుని అమ్మేసుకున్నాడు. యాక్చువల్గా వాడికి రైట్ ఉంది కానీ అమ్మేసుకున్నాడు. నేను ఈ రోజున మీ అందరి దృష్టికి తీసుకొస్తుంది ఏంటంటే, ప్రభువులో దేవుని సింహాసనం మీద నిలబడి దర్జాగా ధైర్యంగా మనం అప్రోచ్ అయ్యే, ఫైట్ చేయగలిగిన ఒక రైట్ని మనం ఎందుకు వదులుకోవాలి? ఒక హక్కును కోల్పోవటం ఏంటి అసలు? ఇంకా జాగ్రత్తగా కష్టపడి ఇంకెక్కువ అధికారమును, ఇంకెక్కువ యోగ్యతను, ఇంకెక్కువ భాగ్యమును సంపాదించుకోవాల్సింది పోయి ఉన్న హక్కులను కోల్పోవటం ఏంటి అసలు? చాలా పెద్ద పెద్ద పదాలు వాడు, భ్రష్టుడు, వ్యభిచారి లాంటి పదాలు వాడాడు. నిజానికి పెద్ద భయంకరమైన వ్యభిచారం చేసినట్టుగా పెద్ద రికార్డ్స్ ఏమి లేవు ఆయన పేరు మీద. అంటే అతని చర్య అంత అసహ్యకరంగా ఉంది.
అంటే దేవుడు తనకంటే ఎక్కువగా ఇంకెవరినన్నా ప్రేమిస్తే ఆ వ్యక్తిని ఆ కోణంలో చూస్తాడు. ఎందుకంటే తన బిడ్డలకి ఆయన భార్య స్థానం ఇచ్చాడు కదా, తను భర్త స్థానంలో ఉన్నాడు కదా. మరి ఇంకెవరినన్నా ప్రేమిస్తే అది వ్యక్తి అయినా వస్తువైనా అది వ్యభిచారంలోకి వస్తుంది. అది సమంజసం కాదు, అంగీకరించబడ్డ విధానం కాదు. తన స్థానాన్ని ఇంకొకరికి ఇవ్వకూడదు. దేవుని స్థానాన్ని తిండికిచ్చిన, చివరికి డబ్బుకిచ్చిన అలాంటి మాటే వాడాడు. అలాంటి పరిస్థితే వారికి ఎక్స్ప్లెయిన్ చేశాడు. ఈరోజు నేను మీ దృష్టికి తీసుకొచ్చేది ఏంటంటే, ఏశావు తిండి కోసమే కదా ఏదో భారీ కుట్రలు చేశాడు, ఎవరైనా కొంప ముంచాలనుకున్నాడా, ఎవరికైనా తిరుగుబాటు చేశాడా? ఒక మొత్త కోసం కక్కుర్తిపడ్డాడు. ఎంతెంత పెద్ద పదాలు వాడేశాడు. ఇంత భ్రష్టుడు, ఇంత వ్యభిచారి అనే మాటలు <clears throat> భూమి మీద ఎవరిని మోసం చేయని ఒక వ్యక్తికి, ఎవడి కొంప ముంచని ఒక వ్యక్తికి, ఎవడి సొమ్ముకు ఆశించని వాడికి, తన రైట్సే వదిలేసుకున్నవాడికి పెట్టాడు. చాలామంది మాట్లాడుతున్నది ఏంటంటే, మేము ఎవరి సొమ్ము తినలేదు, ఎవరు కొంప ముంచలేదు, ఎవరికి కీడు చేయలేదు, మా వల్ల ఎవరికి ఇబ్బంది కలగలేదు. బైబిల్లో ప్రధానంగా బోధించబడేది నీకు నీవు ఏ హాని చేసుకోవద్దు, నిన్ను నీవేలా బాధించుకుంటున్నావు. దయగలవాడైతే తనకే మేలు చేసుకుంటాడు. ఈ పదాలు ఎందుకు చెప్తున్నారు బైబిల్లో? చాలామంది ఎవ్వరికి చీమకు కూడా హాని తలపెట్టరు, కానీ తమకు తామే నష్టం చేసుకుంటారు. అలాంటి అమాయకులను, అర్భకులను అనాలి కదా, భ్రష్టుడు, వ్యభిచారి, ఇలాంటి పదాలు వాడాడు. దేవుడు నిన్ను ప్రేమించి నీ ప్రయాసేమి లేకుండా ఉచితంగా అనుగ్రహించిన భాగ్యం కదా. అసలు నీ ఆలోచన, తెలివి, నిర్ణయం, సంకల్పం, ప్రయత్నం, సాధన ఏమీ ఉండని వ్యవహారం కదా జ్యేష్ఠత్వం అంటే. నీకేమీ సంబంధం లేకుండా తానే అన్నీ చేసి నీకు ఇచ్చిన గొప్ప ఆధిక్యత జ్యేష్ఠత్వం. అది హక్కది. దానివల్ల నీకు చాలా విలువలు ఉన్నాయి. అన్నీ వదిలేసుకున్నావు ఒక్క ముద్ద ఆహారం కోసం. ఈ రోజున చేజేతుల తమ రైట్స్ కోల్పోతున్న బిడ్డల కొరకు నేను ఎంతో బాధపడి మాటలు చెప్తా ఉన్నాను. తిన్నాను, డబ్బను, ఇవన్నీ కాదు నా ఉద్దేశం. హక్కులు కోల్పోతున్నారు. హక్కులు, అధికారాలు, రైట్స్ అన్నీ ఉన్న వాళ్ళకే న్యాయం జరగట్లేదు లోకంలో నేడుస్తూ ఉంటే ఉన్న హక్కులు వదిలేసుకుంటాం ఎంత అమాయకం. ఇన్నేండ్ల క్రైస్తవ జీవితంలో, ఇన్నేండ్ల సమర్పణలో, భక్తిలో, ఉపదేశంలో నువ్వు అదనపు అర్హతలు, ఘనతలు సాధించే స్థితిలో ఉన్నావా, ఉన్న హక్కులు కోల్పోతున్నావా అన్న ప్రశ్న నీకు రావాలి.
తన జ్యేష్ఠత్వపు హక్కును అమ్మేసుకున్నాడు. రోమా పౌరసత్వాన్ని గురించి ఒక రోమా అధికారి పౌలుతో మాట్లాడుతున్నప్పుడు పౌలు ఆ మాట అంటాడు, నీకు సరైనటువంటి ఆధారాలు లేకుండానే, ఉత్తర్వులు లేకుండానే రోమీయుని నువ్వు శిక్షిస్తున్నావే, నిన్ను పైకోర్టులో పెడతాను జాగ్రత్త అని చెప్పేసి అంటే అధికారి కంగారు పడిపోయి, అమ్మో నువ్వు రోమీయుడివా అంటే అవును అని పౌలు అంటే, నేనైతే చాలా ద్రవ్యం ఇచ్చి ఈ స్థాయిని సంపాదించుకున్నాను, ఈ సిటిజన్షిప్ తెచ్చుకున్నాను నేను అంటాడు. మన భారతీయులు కూడా అమెరికాలో అక్కడక్కడ సిటిజన్షిప్ రావడానికి ఎంత కష్టపడుతుంటారు. ఏదైనా ఒక హక్కును, ఒక అర్హతను సాధించడం కోసం కష్టపడుతున్నారు కదా, ఖర్చు పెడుతున్నారు కదా, అమ్మేసుకోవడం ఏంటి? ఆఫ్రికా ఖండములో అత్యంత పేద దేశములో ఉన్నటువంటి పౌరసత్వాన్ని మంచి అమౌంట్కి అమ్మేసుకొని, ఎంత అమౌంట్ అమెరికాలోనో ఇంగ్లాండ్లోనో పౌరసత్వం కొనుక్కోవడానికి సరిపడా అమౌంట్ అయితే ఎవడన్నా శభాష్ అంటాడు. కానీ దేవుని ఎదుట ధైర్యంగా నిలబడి మాట్లాడగలిగిన ఒక స్థానాన్ని, ఆ వారసత్వపు గీతని వదిలేసుకోవటం అంటే, అబ్రహాం ఇస్సాకును కనెను, ఇస్సాకు యాకోబును కనెను, యాకోబు యూదాను కనెను, యూదా అతని వారిని కనగా ఆ వంశంలోంచి దావీదు, యేసు ప్రభు వచ్చారు. ఆ జ్యేష్ఠత్వపు లైన్లో అబ్రహాము, ఇస్సాకు, నెక్స్ట్ పేరు ఏశావుది ఉండాలి, అమ్మేసుకున్నాడు. ఆ జ్యేష్ఠత్వపు గీత హక్కు ఏమిటంటే యేసును లోకానికి తీసుకొచ్చే ఒక అద్భుతమైన వంశావళి, ఈ ప్రపంచానికి యేసును అందించగలిగిన ఒక భాగ్యం. నువ్వేం మిస్ అవుతున్నావో నీకు తెలియపోతే ఎట్లాగా? ఇప్పుడు టైటిల్ పెట్టాలంటే హక్కులు అమ్మేసుకోకుండా నేను పెట్టాలి. ప్రపంచమంతా హక్కుల సాధన కోసం ప్రయత్నం చేస్తుండగా హక్కులు అమ్మేసుకోవడం ఏంటి? అంచేత నువ్వేం అమ్ముకుంటున్నావో, ఏమి సంపాదించుకుంటున్నావో ఒక స్పృహ, ఒక ఆలోచన కలిగి ఒకసారి భక్తి చేయమని ప్రభుపేట మనవి చేస్తున్నాను. అమ్ముకునే స్థితిలో ఉన్నావా? సంపాదించుకునే స్థితిలో ఉన్నావా? నేనైతే చాలా ద్రవ్యమిచ్చి సంపాదించుకున్నాను అని చెప్పిన తెలివి మనకు కనపడాలి కదా. పోగొట్టుకుంటున్న జాబితాలో ఉంటావా? సంపాదించుకునే జాబితాలో ఉంటావా?
ఎంతెంత పెద్ద పదాలు, భ్రష్టుడైన వ్యభిచారణ మీలో ఉంటాడేమో జాగ్రత్త చూసుకోండి. ఆ తర్వాత ఏంటి? ఆ తర్వాత దానికోసం అతను శ్రద్ధతో కన్నీళ్లతో వెతికినను మారు మనసు పొందని అవకాశం అనుగ్రహించబడక విసర్జించబడెను. ఎంతెంత పదాలండి బాబు. జస్ట్ మానవతా కోణంలో మనం ఆలోచిస్తే అందులో ఏమని బాబు మనకి ఆకలేసింది ముద్ద కోసం తిప్పలు పడ్డాడు, ఎందుకంటే నన్ను అలాగంటారు? ఒక ముద్ద కోసం కష్టపడితే చివరికి ఆ ముద్ద కోసం అడుక్కుంటే కూడా ప్రపంచం ఏముందేమో కానీ సర్వహక్కులు అమ్మేసుకుంటారు ఆ ముద్ద కోసం. దానికి ఖచ్చితంగా ఆక్షేపం చేస్తారు కదా. అన్నపానములు మాని హక్కుల సాధన కోసం తిప్పలు పడతారు ఎవరైనా, కానీ అన్నపానాల కోసం హక్కులు వదిలేసుకోవటం ఎంత ఘోరం. అది కూడా ఒక్క పూట జీవితకాలం యుగ యుగాలాన్ని పోషిస్తారని వాగ్దానం పాడ ఆ ఒక్క పూటకి. సరే, ఇది మొదలుకొని బతికినంత కాలం నా సకల అన్నపానముల ఖర్చులను నీవే, అలాగే ఇది ఇచ్చేస్తానంటే పోను సూపర్, పోలేరు బాబు కొంత తెలివైనోడేమో అనుకుంటాకి ఒక్క పూటకే. అంటే చాలా తక్కువ ప్రయోజనం కోసం, చిన్న ప్రయోజనాల కోసం ఎంతో విలువైన వాటిని వదిలేసుకుంటున్నటువంటి ఒక అమాయకత్వం కనపడుతుంది. పరలోకం నిజమంటాం, సింహాసనం నిజమంటాం, కిరీటం నిజమంటాం, రాక నిజమంటాం, ఎత్తబట్టు నిజమంటాం, మహిమ నిజమంటాం, ఈ శరీరం, ఈ లోకం, ఈ బంధాలు అన్నీ అశాశ్వతం, కేవలం క్షణికం అంటాం. మరి దేనికోసం మనం ప్రోకలాడుతున్నాం? ఏది కొనుక్కున్నావు, ఏది అమ్మేసుకుంటున్నావు అని అడిగితే నువ్వేం చెప్తున్నావు? నువ్వేం కొనుక్కున్నావు? సత్యమును అమ్మివేయక దాన్ని కొని ఉంచుకో అన్న మాట గుర్తుందా? వెండిని సంపాదించినట్లుగా జ్ఞానము సంపాదించున్నది గుర్తుందా? జ్ఞానము గలవాని ఇంట విలువ గల ద్రవ్యమును నూనెయు ఉండును అన్నమాట గుర్తుందా? కత్తి లేకపోతే బట్ట నమ్మి కత్తి కొనుక్కో అన్న మాటలు గుర్తున్నాయా? వారు వాస్తవ జీవమును సంపాదించుకున్నటకు స్థిరమైన పునాది వేసుకుంటున్నారు అన్నమాట గుర్తుందా? మరి ఏం అమ్ముకోవాలి, ఏం కొనుక్కోవాలి మనం? చిన్నప్పుడు చదువుకుంటున్నాం కదా బైబిల్, వాక్యాలు మనకు పరిచయమే కదా. నీ చేతికి మైక్ ఇచ్చి ఇప్పుడు సాక్ష్యం చెప్పంటే ఏం అమ్మావు ఏం కొన్నావంటే ఏ లిస్ట్ ఎక్కువ ఉంటుంది? రోడ్డు మీదకి వెళ్ళినప్పుడు, ఎంఆర్ ఆఫీస్ ముందుకు వెళ్ళినప్పుడు, కలెక్టరేట్ ముందుకు వెళ్ళినప్పుడు, ఏదైనా అర్జీ పెట్టినప్పుడు, ఏదైనా సాక్ష్యం చెప్పాల్సి వచ్చినప్పుడు కొనుక్కుంటావా, అమ్మేస్తావా? నో నా వల్ల కాదు అంటావా? 30 సంవత్సరాల ఉద్యోగ జీవితం కోసం అమ్ముకుంటున్నాం, మరి ఒక్క పూట తిండి కోసం అమ్ముకుని చూస్తే ఈడే బెటర్ అనిపిస్తున్నాడు ఇంకా. అందుకే అంత పదాలు వాడాల్సి వచ్చింది బైబిల్లో.
అమ్మేసుకునే, వదిలేసుకునే, హక్కుల్ని కోల్పోయే ఒక బేలగా తేలిపోయే అమాయకత్వం ఇక్కడ కనబడుతుంది బైబిల్లో. దాన్ని మనకెందుకు చెప్పాడు? మీలో ఎవరైనాను అలాగ ఉండురేమో జాగ్రత్తగా చూసుకోండి. ఒక సంఘంగా మనం ఏం చూసుకోవాలంట? మనలో ఎవరైనా అమ్మేసుకునే వాళ్ళు కనపడుతున్నారా? కొనుక్కునే వాళ్ళు కనపడుతున్నారా? హక్కుల్ని సాధిస్తున్నారా? హక్కుల్ని వదిలేసుకుంటున్నారా? అబ్రహాము దేవునితో వాదులాడి పెనుగులాడి ప్రాణాలకు తెగించి మాట్లాడే స్థాయి ఉండాల్సిన వాడు నాకెందుకు చెప్తున్నావయ్యా, ఇలా చెప్పినట్టు చేయి అని దేవుని దగ్గర ముఖం చెల్లని స్థితికి తెచ్చుకున్నాడు కదా. నేను చెప్పేది హక్కులు పోగొట్టుకోవద్దు. ఓ గర్భస్థ పిండమే దేవునితో పెనుగులాడగలిగిన స్థాయిలో గర్భములో ఆ యొక్క పోరాటమును కనపరిచాడు కదా అన్నతో పెనుగులాడుతున్న ఘడియలో. ఆ గర్భములో పెనుగులాటని, యబ్బోకు రేవులో పెనుగులాటని పోల్చి కదా రాశాడు హోషేయ 12లో. ఒకే వచనములో ఒకే విధంగా మాట్లాడాడు కదా రెండింటిని కలిపి. దేవుడు అప్రిషియేట్ చేస్తున్నది ఏంటి? దేవుడు మెచ్చుకుంటున్నది ఏంటి? భార్యలుగా మీకు కొన్ని హక్కులు ఉంటాయి, భర్తలుగా మీకు కొన్ని హక్కులు ఉంటాయి, తల్లిదండ్రులకు కొన్ని హక్కులు ఉంటాయి, బిడ్డలుగా కొన్ని హక్కులు ఉంటాయి, పౌరులుగా కొన్ని హక్కులు ఉంటాయి. అలాగే క్రైస్తవుడిగా, దేవుని బిడ్డగా దేవుని సముఖంలో కొన్ని హక్కులు ఉన్నాయి కదా. భార్య తన హక్కులు కోల్పోతుందా? భర్త హక్కులు కోల్పోతున్నాడా? అక్కడ గట్టిగా నిలబడుతున్నావు కదా, ఫైట్ చేస్తున్నావు కదా. భర్త అన్యాయంగా మాట్లాడితే ఒప్పుకోవట్లేదు కదా. సహించినంతకాలం సహించనిక నా వల్ల కాదని గట్టిగా స్వరం పెంచుతున్నావు కదా, ఇది నా హక్కు అంటున్నావు కదా. క్రైస్తవుడిగా, దేవుని బిడ్డగా, మారు మనసు పొందినవాడిగా, బాప్తిసం పొందిన నీకేం రైట్స్ లేవా? హక్కులు అమ్మేసుకుంటున్న భాగ్యులు కనపడుతున్నారు. దేని కొరకు కూడా నీ హక్కులు కోల్పోవద్దు, అమ్మేసుకోవద్దు అనేదే నేను మీకు మనవి చేసే ఉపదేశం ఈ పూట. చాలామంది అలాంటి స్వాస్థ్యాలు డబ్బులు ఇచ్చి సంపాదించుకుంటున్నారట. మనకైతే ఉచితంగా దేవుడిచ్చాడు కొన్ని కొన్ని స్థానాలు, ఆధిక్యతలు, భాగ్యాలు. వాటిని లూజ్ చేసుకోవటం ఏంటి అసలు? చేజేతులో పోగొట్టుకోవడం ఏంటి? ఆది కాండం 30 7వ అధ్యాయము ఆదికాండం 37వ అధ్యాయం 27, 28 వచనాలు చదవండి.
ఈ ఇష్మాయేలీయులకు వానిని అమ్మివేయుదము రండి, వాడు మన సహోదరుడు, మన రక్త సంబంధి కదా, వానికి హాని ఏమీ చేయరాదని తమ సహోదరులతో చెప్పెను. అందుకు అతని సహోదరులు సమ్మతించిరి. మిద్యానీయులైన వర్తకులు ఆ మీదుగా వెళ్ళుచుండగా వారు ఆ గుంటలో నుండి యోసేపును పైకి తీసి ఆ ఇష్మాయేలీయులకు 20 తులముల వెండికి అతనిని అమ్మివేసిరి.
స్తోత్రం. ఎవరు నమ్మేశారు? ఎవరు నమ్మేశారు? 20 తులాలు వెండికి అమ్మేశారంట. నేను ఒకసారి బెన్యామీను గురించి ధ్యానం చేస్తున్నప్పుడు బెన్యామీనుకు 300 తులములు వెండి ఇచ్చాడు. తన తమ్ముడికి 300 తులముల వెండి బహుమానంగా ఇచ్చాడు. ఒకవేళ కొనుక్కోవడం కానీ ఇంకెంత ఇచ్చిండేవాడు. నేను నమ్మనురా, నీకు ఇది కావాలంటే కనుక నాకు ఇంత ఇవ్వాలంటే ఎంత ఇచ్చిండేవాడు. ఒకవేళ ఊరికి జస్ట్ గిఫ్ట్గా, వరక పిల్లడు కదా, ఇంటికి వచ్చాడు కదా, తమ్ముడు కదా అని చిన్న కాను చేతిలో పెట్టింది 300 తులముల వెండి. ఇతను అన్నయ్యలు ఇతను అమ్మేసింది 20 తులాల వెండికి. అంటే సహోదరులకు విలువ కేటాయించాల్సి వస్తే అతని మనసు ఎలా ఉంది, ఇతని మనసు ఎలా ఉంది చూడండి. 20 రూపాయలు చేయడు అన్నట్టుగా వాళ్ళకి కనిపించింది. భలే సవక బేరం దొరికిందిరా బాబా, వాళ్ళు ఎత్తుకుపోయారు. ఆడ ఐగుప్తులో పోయి ఎంత కమ్ముకున్నాడో రేటు మరి. వాళ్ళట ఆ దినాల్లో మనుషుల్ని వీపు ఇట్లాగా కొలిచి, అంటే శరీర సౌష్ఠవాన్ని బట్టి ఇన్ని అంగుళాలు ఇంత ఛాతీ పెద్దగుంటే ఈడు బాగా కష్టపడతాడు, పని చేస్తాడు, ఎద్దులాగా ఇన్ని వాడుకోవచ్చు అని శరీరపు కొలతలను బట్టి దేహ దారుఢ్యాన్ని బట్టి రేటు పెంచేవాళ్ళట. పశువులు కొనుక్కున్నట్టుగా సంతలో మనుషులు కొనుక్కునే ఆ దుర్మార్గం కాలం. అంటే వాడు దేహ దారుఢ్యాన్ని బట్టి ఎక్కువ పని చేయించుకోవచ్చు, బలహీనుడైతే మనకు పెద్ద కలిసిరా దాడితే ఎందుకు ఉపయోగం అని, పెద్దగా పని చేయలేనివాడికి ఎక్కువ రేటు ఎందుకు పెట్టాలన్నట్టు వాళ్ళ మనసులు అట్లుండేవి. పాపిష్టి కాలం కదా, మనుషులను కొనుక్కోవడం ఏం దుర్మార్గం అండి. ఇప్పుడంటే అఫీషియల్గా కట్నాల పేరుతో కొనుక్కుంటున్నారు అనుకోండి పెళ్ళిళ్ళు, మీరు బాగా నవ్వుతారు, కొనుక్కుంటున్నారు కదా. ఇటు కరెంటు పోయింది. ఆరంభం నుంచి మన సిద్ధాంతం ఏంటి? పెళ్ళి అబ్బాయిదా అమ్మాయిదా? ఇద్దరిది కాబట్టి చెరసగం ఖర్చు పెట్టుకోవాలి. అది మన ఫస్ట్ నుంచి మన సంఘాల్లో మనకున్న విధానం. ఎవడో ఒకటి ఎందుకు పెట్టుకోవాలి ఖర్చు, ఇద్దరు పెట్టుకోండి చెరసగం. చేసుకోబోయే వాళ్ళు కూర్చొని మాట్లాడుకొని ఎంత అవుతుంది, 10 రూపాయలు చెరుకు 5 రూపాయలు పెట్టుకో, అది విధానం. అంతేగాని ఇది బేరమేంటి? అమ్మ వాళ్ళకి 30 లక్షలు ఇస్తా ఉంటున్నారు, 50 లక్షలు ఇస్తా ఉంటున్నారు, కోటి రూపాయలు ఇస్తా ఉంటున్నారు.
సంతలో పశువులాగా మనుషుల్ని అమ్మడం, కొనుక్కోవడం దుర్మార్గమైనటువంటి విధానం. అందుకనే ప్రభుత్వాలు కూడా కట్నాన్ని ఒక సాంఘిక దురాచారంగా, ఒక నేరంగా పరిగణించింది. క్రైస్తవులు ఏమాత్రం ఇబ్బంది పడకుండా, సిగ్గుపడకుండా కట్నాలకు తెగబడటం, దాంట్లో పాస్టర్లు కొందరు మధ్యవర్తులుగా తగలబడటం అత్యంత నీచమైన, అసహ్యకరమైన విధానం. యోగ్యతలను బట్టి, అర్హతలను బట్టి, ఇష్టాయిష్టాలను బట్టి, వీటికన్నా పైగా క్రైస్తవ విధానాలను బట్టి చేసుకోవటమే. వీళ్ళు నీ దేవుని రక్షకుడిగా అంగీకరించారా, మారు మనసు పొందారా, బాప్తీసాన్ని పొందారా, శభాష్, అంతే.